హాయ్ అండి, welcome back to Colours of Life. So చూసారు కదా, నా బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. అశు సిల్క్స్లో అయితే ఉన్నానండి. సో పెళ్ళిళ్ళు అవుతూనే ఉన్నాయి, మరి అశు సిల్క్స్ నుంచి స్పెషల్ వీడియో ఏం లేదా అని అనుకుంటూనే ఉన్నాను. సో ఫోన్ చేసేసారు, వచ్చేసారు. ఈసారి ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు వచ్చే పండగలకి అలాంటి చీరలన్నీ కూడా కంచి చీరల మేళా స్టార్ట్ చేయబోతున్నారు మన అశు సిల్క్స్ వాళ్ళు. ఎప్పుడు ఏంటి డీటెయిల్స్ అన్నీ చెప్పడానికి సాయి అయితే రెడీగా ఉన్నాడు, కనుక్కుందాం పదండి. Hello sir, ఈసారి స్పెషల్
Hi madam. మనకి కళ్యాణ వైభవం సేల్ పెట్టిన last time super duper hit అయింది. సో ఈసారి పెళ్లిళ్ళ సీజన్ వచ్చింది. నెక్స్ట్ సంక్రాంతి, క్రిస్మస్, ఇంకా చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి, ఇంకా లైన్గా ఉన్నాయి కదా.
అన్నీ
ఈసారి కంచి పట్టు మేళా పెట్టాము, కంచి శారీస్ మేళా, మంచి కంచి మేళా.
కంచి కంచి మేళ,
ప్రైజెస్ అయితే ఎప్పుడు మన కంచి మేళ మంచి మేళ.
కంచి మేళ మంచి మేళ.
మనకి శారీస్ అయితే మంచి మంచి శారీస్ వచ్చినాయి మనకి ఈసారి. మీ అందరికీ తెలిసింది, మనకి 1000 రూపీస్ శారీస్ అయితే ఫుల్గా తెప్పించాము.
గిఫ్టింగ్ పర్పస్ కూడా ఉంటాయి, పండగలకి కూడా అన్నట్టు ఇందాక.
గిఫ్టింగ్ పర్పసెస్, పెట్టుబడులకి వాటి కూడా 1000 రూపీస్కి మంచి ప్రీమియం శారీస్ తెప్పించాము. ఇదిగో ఇవన్నీ బయట మార్కెట్లో 2000 నుంచి 2500 అమ్ముతున్న శారీస్ అన్నీ కూడా మనం జస్ట్ 1000 రూపీస్కి ఇస్తున్నాం.
అవునవును, 1000 రూపాయల్లోనే ఈ చీరలు
ఈ చీరలు 1000 రూపాయలతోనే. ఇదిగో
చాలా అంటే పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, అన్నీ.
చాలా మొత్తం ఇవి కూడా ఫుల్ స్టాక్ వచ్చింది మనకి. నెక్స్ట్ కాంట్రాస్ట్ ఇదిగోండి వింటేజ్, బయట ఇది 5000 పైన అమ్ముతున్నారు. ఈ శారీ మనం 2500కి ఇచ్చేస్తాం.
25.
25. క్వాలిటీ చూడండి ఎంత స్మూత్ ఉందో సరే. ఇది బయట 3500 అమ్ముతున్నారు కంచి ప్రీమియం క్వాలిటీ. మనము 1800కి ఇచ్చేస్తాం కంచి మేళలో.
1800.
1800. మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి వీటిలో కూడా.
అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో చాలా ఉంటాయి అన్నమాట. ఓకే
ఇదిగో 1800కి మంచి మంచి డిజైన్స్. సేమ్ 10,000 డిజైన్ కాపీ ఇది.
ఓకే, 18 అది?
సేమ్ అలా వస్తుంది మనకి 1800. ఇవన్నీ కూడా ఇందులో 25, 1800 ఫుల్ స్టాక్ అయితే వచ్చింది మనకి.
ఇవే అంటే ఇట్లా నువ్వు అన్నట్టు ఇందాక వింటేజ్ టైప్,
వింటేజ్ చెక్స్ 5000 అమ్ముతున్న సరే మనం జస్ట్ 25కి ఇచ్చేస్తున్నాం.
ఇదేదో టిష్యూ, ఇదైతే ఎంత ఉంది?
ఇది సెల్ఫ్ టిష్యూ, ఇది జస్ట్ 1000 రూపీస్ అండి.
1000లోనే వస్తుందా?
1000లో వచ్చేస్తుంది.
బాగుంది. అదే చిన్న చిన్న పండగలకి అట్లాగా ఆఫ్ శారీస్ దీన్ని దుపట్టాలా కూడా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు, చాలా బాగుంటుంది అట్లా కూడా చేయొచ్చు.
హాఫ్ శారీస్ కానీ కొంచెం డిఫరెంట్గా మోడల్గా చేయించుకోవాలనుకుంటే మాత్రం యూజ్ చేసుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలా ప్లెయిన్ శారీస్ తెప్పించాం, అలా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి గద్వాల్ శారీస్ అండి.
ఆహా,
గద్వాల్ శారీస్ అయితే బయట మార్కెట్లో అంతా 2800 అమ్ముతున్నారు. కానీ మన దగ్గర జస్ట్ 2000కి ఇచ్చేస్తున్నాం. క్వాలిటీ చూడండి, ప్రీమియంలో సాఫ్ట్ వస్తుంది మనకి.
2000 రూపీస్ ప్రీమియం. ఇది రెప్లికాస్ కాదండి, ఫస్ట్ మార్కెట్లోకి వచ్చినప్పుడు ఎట్లాంటి వెరైటీ ఉందో, ఎలాంటి క్వాలిటీ ఉందో అట్లా.
అదే
కలర్ బాగుంది. 2000. షిప్పింగ్ ఎట్లాగా మరి?
2000. ఆ షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేయాలి మేడం, పర్లేదు.
అయ్యో సారీ, షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి.
షిప్పింగ్ ఛార్జెస్ అనేది అయితే పే చేయాల్సి వస్తుంది మనకి. ఇంకా ప్యూర్ శారీస్ అయితే నెక్స్ట్ లెవెల్ ఆఫర్ రెడీ చేసి పెట్టి నేను
ప్యూర్ పట్టు.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్. బయట మార్కెట్లో మనకి ఇది మీ అందాజుగా చెప్పండి, ఏ రేటుకి అమ్ముతున్నారు?
బయట మార్కెట్లో కనీసం 15,000 తక్కువ లేదన్నా, లీస్ట్ 15,000 అమ్ముతారు.
కనీసం లీస్ట్లో లీస్ట్ ఎంత వేవర్ అన్నా 15,000 అమ్ముతున్నారు కదా, మనం ఆ వేవర్ కన్నా తక్కువగా ఇస్తున్నాం.
Okay.
Pure handloom silk mark 7,500కి ఇస్తున్నాం.
7,500?
7,500కి ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్.
ఆహాహా!
ఏదో మళ్ళీ సెల్ఫ్ ఒకటే కాదు, వీటిల్లో కాంట్రాస్ట్
క్లాత్ చూడాలండి మెయిన్. అంటే పట్టు ఏంటని చూసుకోవాలి. ఎంత బాగుందో ఇట్లా చూస్తే.
100% handloom silk mark saris ఇవన్నీ కూడా. కలర్ చూసారా, మంచి కలర్ కాంట్రాస్ట్, అసలు మంచి మంచి కలర్స్ కాంట్రాస్ట్.
సెల్ఫ్‌లు ఉన్నాయి. కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా ఉన్నాయా?
ఇదిగోండి, ఇవన్నీ అవేనండి మనకి.
ఇంకున్నాయా ఇక్కడ? ఆహా! కొంచెం స్పేస్
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ 7,500 మాత్రమే వస్తున్నాయి మనకి.
ఈక్వల్ బార్డర్ వచ్చింది ఇది.
టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది మనకి.
7,500?
7,500 పడుతుంది.
ఆహా! 7,500 రూపీస్.
500కి pure handloom silk mark saris. ఇదిగోండి గోల్డ్ శారీ చూడండి,
అబ్బా!
వింటేజ్లో గోల్డ్
బాగుంది కదా! పికాక్ బూటా.
లైట్ వెయిట్ వస్తుంది మనకి.
గోల్డెన్ కలర్ వచ్చింది. అంటే గోల్డెన్ యెల్లో.
కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ ఉన్నాయి,
యెల్లోకి లైట్ పింక్ చూసారా?
పింక్ ప్యూర్ హ్యాండ్లూమ్. మళ్ళీ క్వాలిటీ చూడండి అసలు ఎంత సాఫ్ట్ ఉందో. 7,500కి ఎక్కడా కూడా రాదు మనకి మార్కెట్లో. ఇవన్నీ కూడా మనకి 7,500లోనే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా వచ్చినాయి మనకి. ఇదైతే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను మేడం, ఎవరైనా కానీ ఈ క్వాలిటీ ఈ ప్రైస్కి తెస్తే వాళ్ళకి శారీ అనేది ఫ్రీగా ఇచ్చేస్తా.
ఇది చూడండి. అంతకు మించి అంటారు కదా! అలాంటి కలెక్షన్ అన్నమాట.
కంప్లీట్ డిఫరెంట్ వీవింగ్ ఇది.
ఆ టర్నింగ్ బార్డర్ అసలు గ్రేకి మెరూన్ కాంబినేషన్ తీసేసుకున్నారు. చాలా డిఫరెంట్ ఉంది చీర.
అంతే, దాంట్లో కూడా కలర్స్ మళ్ళీ కలనేత కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి.
ఇదైతే రెండో వైపులా ఇది టర్నింగ్ బార్డర్ ఇచ్చారు. దీంట్లో ఒకవైపు కడీ బార్డర్, ఒకవైపు టర్నింగ్.
కానీ ఇది టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు, టర్నింగ్ బార్డర్ ఇచ్చారు మనకి.
అవును.
చాలా ఎక్స్క్లూజివ్ పీసెస్ వచ్చినాయి.
అవును. ఇలాంటి డిజైనర్ పీసెస్ ఇంకా చాలా ఎక్కువ కాస్ట్‌కే అమ్ముతారు.
అమ్ముతున్నారు బయట 20,000 కూడా అమ్ముతున్నారు, 18,000 20,000. మనము ఈ మేళాలో కంచి పట్టు మేళాలో జస్ట్ 7,500కి ఇచ్చేస్తున్నాం. ఇవన్నీ కూడా pure handloom silk certified saris.
చాలా ఉన్నాయండి. ఇట్లా ఆఫ్ వైట్స్ కావాలన్నా ఇవి కూడానా?
ఈ మధ్యన ఇప్పుడు బాగా సెలబ్రిటీస్ అంతా మ్యారేజెస్ ఇలా సెల్ఫే కడుతున్నారు ఇప్పుడు.
సెల్ఫే కడుతున్నారు. అవును. ట్రెండ్ అయిపోయింది కదా!
ట్రెండ్ బాగా ట్రెండ్ అయింది అసలు నిజంగా సెల్ఫ్. ఇది కూడా
కాపర్ జరీ.
బయట మార్కెట్లో ఇప్పుడు స్టిల్ ఏ షాప్ వెబ్సైట్ చూసినా, ఏ షాప్ వీడియో చూసినా 15,000 తక్కువ లేదు ఇది.
ఈ క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోండి. వస్తే అర్థమవుతది.
చెక్ చేసుకోవచ్చు 100%
ఎందుకంటే ప్రైస్ తగ్గిస్తే క్లాత్ ఎట్లుంటదో, పట్టు ఎట్లుంటదో అని అనుకుంటారు కదా!
ఉంది, ఏదో ప్రాబ్లం ఉంది అనుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్కి వచ్చి ప్రతి శారీ కూడా చెక్ చేసుకుని హ్యాపీగా తీసుకోవచ్చు. క్వాలిటీ అయితే ప్రతి శారీ సిల్క్ మార్క్ ఇస్తాను.
అవును. యాహ్!
ఇవే కాదు, నెక్స్ట్ ఇంకా ప్యూర్లో కూడా చూద్దాం.
ఓకే. సో, ఇంకా ఇక్కడ చీరలు అయితే ఉన్నాయండి. చూద్దాం ఇంకా.
ఇవి కంచి పాడియా శారీస్.
హుహు.
బయట మార్కెట్లో 15 నుంచి 20,000 అమ్ముతున్నారు మేడం.
ఓకే.
ఇది ఏంటంటే ప్యూర్ అని చెప్తారు, 100% మార్కెట్లో ప్యూర్ అనే చెప్తారు.
హ్మ్.
కానీ ఇది ప్యూర్ కాదు, 80% ప్యూర్ ఇది.
ఆహా! 80% ప్యూర్.
ప్యూర్. బయట మార్కెట్లో ఆ విషయం ఎవరూ చెప్పరు మనకి. ఇది 80% ప్యూర్ వస్తుంది, 100% రాదు. దీనికి సిల్క్ మార్క్ రాదు. కానీ బయట మార్కెట్లో ఏంటి 100% ప్యూర్ సిల్క్ మార్క్ అని ఏదైనా చెప్తారు.
అవును.
కానీ ఇది అలా కాదు, 80% బయట ఎక్కడైనా చూసుకోవచ్చు. ఈ డిజైన్స్ 15 నుంచి 20,000 అమ్ముతున్నారు. మన దగ్గర 7,500 మాత్రమే.
సో అంటే క్వాలిటీ ఉన్నది ఉన్నట్టు చెప్పి నిజంగా మనకైతే ఇంత డీటెయిల్గా ఎవరు చెప్పారు కదా. ఇప్పుడు మనకి 7,500.
7,500. 15,000 శారీ హాఫ్ రేట్కే 7,500. పెట్టుబడులకు కానీ మ్యారేజెస్కి కానీ బయట 1 lakh అయ్యే షాపింగ్ మేడం, మన దగ్గర 40,000 to 50,000లో కంప్లీట్ అయిపోతుంది. పెళ్ళి మొత్తం పెళ్లి షాపింగ్ అయిపోతుంది మన దగ్గర.
అయిపోతుంది, మొత్తం అయిపోతుంది.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. మనం ఏదో ఇచ్చామని పాత చీరలు పాత కలర్ కాంబినేషన్స్ కదా, అన్నీ కొత్తవి యూనిక్ మ్యాచింగ్సే ఇస్తున్నాము.
కాదు కాదు. సో అదనమాట, కొత్తగా కొత్త డిజైన్స్ చేయించి మరీ ఆఫర్స్ ఇవ్వడము, ఇలాంటి ఎగ్జిబిషన్ సేల్స్ పెట్టడం అనేది మన ఆషు సిల్క్స్కే సొంతం అండి.
ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కంప్లీట్ డిజైన్స్ కానీ ఎన్నైనా.
ఎన్నైనా తెప్పించగలుగుతారు డిజైన్స్.
ఇదిగోండి అసలు ఈ కాంబినేషన్ చూడండి, బయట మార్కెట్లో ఎక్కడ కూడా ఈ కాంబినేషన్ లేదండి. మొత్తం ఈ కలర్కి పింక్ ఎక్కువ, మనము మెరూన్ కలర్ చేయించాం.
దీనికి
రెగ్యులర్గా వచ్చే కలర్ కాకుండా కంప్లీట్ డిఫరెంట్గా చేయించాం. ఇందులో ఓన్లీ కంచి కాదు, మీనాకారి కూడా ఉంది మళ్ళీ ఇందులో. కంచి బార్డర్కి మీనాకారి వీవింగ్.
మీనాకారి అయినా కూడా మనకి సేమ్
7,500కి ఇస్తున్నాం మనం. ఓన్లీ 4 డేస్, తర్వాత వచ్చినా మనం ఈ ప్రైజెస్కి ఇవ్వలేమండి.
ఇవ్వలేరు. సో నవంబర్
ఎందుకంటే మనం కస్టమర్స్కి బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి మనం
అంటే కరెక్ట్గా యూజ్ అవుతుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నా యూజ్ అవుతుంది, నెక్స్ట్ పండగలకి వచ్చే మళ్ళీ సీజన్ అయినా కూడా ఫంక్షన్స్.
పండగలకి పెట్టుబడులకి. ఇంకా ఇప్పుడు ఎలాగా మ్యారేజెస్ ఉన్నాయి తీసేసుకుంటున్నారు, ఎంగేజ్మెంట్స్కి వాటికి తీసుకుని పెట్టుకుంటే మంచి ప్రైస్, సగానికి సగం మిగిలించుకున్నట్టే వాళ్ళు.
అవును, ముందే కదా. మళ్ళీ దగ్గరకు వచ్చిన తర్వాత కొనాలన్నా ఈ ప్రైజ్లు ఉండవు కదా, ఈ 4 డేస్ తప్పితే.
ఉండవు. అవును, తలంబరాలకి మంచి శారీ.
బ్రైడల్ శారీ అండి,
ఈ శారీ చెప్తున్నాను కదా 7,500.
చాలా బాగుంది. ఎవరు ఇవ్వరు, మీరు అన్నట్టు ఖచ్చితంగా 15,000 పెట్టాల్సిందే.
ఎవ్వరు మార్కెట్లో 100% 15,000 అమ్ముతున్నారు బయట ఎంగేజ్మెంట్కి.
లైట్ గ్రీన్ ఎంత బాగుందో, మీడియం బార్డర్ ఇచ్చారు.
కంప్లీట్ చాలా యూనిక్గా ఉంది అసలు,
అంటే పెళ్ళిళ్ళకైనా నార్మల్గా మేము కొనొద్దా అని అనుకుంటారేమో, అస్సలు అట్లా ఏం లేదు, ఎవరైనా కొనొచ్చు.
హ్యాపీగా తీసేసుకోవచ్చు.
కాకపోతే పట్టు చీరలు అంటే కొంచెం పెళ్ళికి ఎక్కువగా ఉంటాం కాబట్టి అట్లా.
ఇప్పుడు బంగారం రేటు పెరిగింది కాబట్టి చీరలో సగం డబ్బులతో బంగారం కొనుక్కోవచ్చు.
చీరలు తగ్గాయి కదా, అదొక సేఫ్ సైడ్ మనం ఉన్నాం.
ఇప్పుడు బంగారం ఇప్పుడు ఇందులో సగం డబ్బులతో మిగిలించుకుని వాళ్ళు బంగారం వెండి కొనేసుకోవచ్చు వాళ్ళు హ్యాపీగా.
తగ్గాయంటే మీరు అవునవును
ఇప్పుడు బయట 15,000, మన దగ్గర 7,500, ఇంకా 7,500 ఇన్వెస్ట్ చేసుకోవచ్చు వాళ్ళు హ్యాపీగా.
7 చేసుకోవచ్చు ఖచ్చితంగా.
ఇవే కాదు ప్యూర్ ఇవన్నీ కూడా అండి. ఈ ర్యాక్స్లో అన్ని 90%, 10% అయినా కలిపి ఉండొచ్చు మన వాళ్ళు, కానీ మ్యాక్స్ 90% ఇందులో ఏది తీసుకున్నా కానీ 10,999 pure handloom silk certified.
10,999.
10,999.
ఇవి ఓ 25,000 పెట్టి బయట కొంటే బయట షాపుల్లో ఇక్కడ 11,000కు వస్తుంది.
మన దగ్గర 11,000కి వచ్చేస్తుంది. అంతే వాళ్ళు అనుకోవచ్చు.
సో ఇందాక అనుకున్నట్టు ఆ డబ్బులు సేవ్ చేసుకొని ఇంత బంగారం కొనవచ్చు.
7,500, అవును, 7,500 కూడా చూపించాం. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటున్నారు, ఇవి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్.
అవును.
కాకపోతే ఏంటంటే ఇవన్నీ డబల్ వార్పు ఎక్స్క్లూజివ్ పీసెస్.
ఆహా
ఇదంతా సిల్క్ ఫాస్ట్ జరీ వస్తుంది మనకి.
ఆహాహాహా.
సో దానివల్ల బయట మార్కెట్ కన్నా 11,000కి ఇస్తున్నాం మనం ప్యూర్ హ్యాండ్లూమ్.
ఇదో ఈ డిజైన్ ఒకసారి ఇట్లా టర్న్ చేసి చూపిద్దాం. బాగుంది, అంటే డిఫరెంట్ ఉంది అసలుకి.
అసలు కాంబినేషన్ చూడండి,
కాంబినేషన్ డిఫరెంటే, ఈ డిజైన్ అనేది కూడా కొత్తగా ఉందండి.
వీవింగ్ అనేది కంప్లీట్ ఎక్స్క్లూజివ్ వీవింగ్ వస్తుంది మనకి.
ఇక మీరే చెక్ చేసుకోండి, అంటే మార్కెట్లో ఎలాంటి రేట్స్ ఉన్నాయి, ఎలాంటి డిజైన్కి ఎట్లా పెడుతున్నారు కాస్ట్. ఇది చూడండి, వైట్ ఎంత కొత్తగా ఉంది.
తలంబరాలకి వైట్ కట్టాలన్న వాళ్ళు ఎవరైనా హ్యాపీగా కట్టుకోవచ్చు.
ప్లెయిన్ ఇవ్వకుండా అదే
బ్యాక్గ్రౌండ్ చూసారా, మొత్తం చీర వైట్ కనిపిస్తుంది కానీ బ్యాక్గ్రౌండ్ అంతా పింక్,
మళ్ళీ బార్డర్స్ రెడ్, బార్డర్లో పైతానీ తీసుకున్నారు.
బార్డర్ రెడ్.
అంత స్పెషల్ ఉందండి చీర.
కంప్లీట్ ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమే మేడం. చాలా డిజైన్స్ ఇందులో, ఒకటే డిజైన్ కాదు, ఆఫర్ పెట్టామని ఒకటే టైప్ కాదు,
ఇలా ఉంటే ఇంకొక అద్భుతం అని చెప్పాలి, అట్లాంటి పీస్ వచ్చింది.
కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్. రెడ్, ఇప్పుడు రెడ్ పెళ్లి కూతురు చేసినప్పుడు రెడ్ రెడ్ అంటున్నారు కదా, ఇదిగో
నార్మల్ ప్లెయిన్ చీరే 15,000కు అమ్ముతున్నారు. ఇక్కడ మీనాకారి ఆ కొత్త డిజైన్.
మీనాకారి వీవింగ్ డిఫరెంట్, మళ్ళీ pure handloom silk mark
ఇది కూడా బాగుంది. లైట్ కలర్ ఈక్వల్ బార్డర్ వచ్చేసరికి ఇలా చూడండి, చీర అంతా ఇలా వస్తుంది.
combination highlight.
ఈ డిజైన్ చూసామే అన్నట్టు అసలు కాదండి, వీళ్ళ ఓన్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ, అందుకే కొత్తగా కనపడతాయి మనకి.
నెక్స్ట్ ఇందులోనే మేడం మనకి సిల్క్ ఫాస్ట్ జరీ వస్తుంది. అంటే జరీ 1 గ్రామ్ జరీ వస్తుంది మనకి రేషంలో. బయట ఇవి బ్రైడల్లో 35,000 అమ్ముతున్నారు మేడం. 100% 35,000. పెద్ద పెద్ద షాపుల పేరు చెప్తే బాగోదు. 35,000 అమ్మే ఈ శారీ మనము 15,000కి ఇచ్చేస్తున్నాం.
15,000కి.
15,000. ఇందులో కూడా మంచి మంచి బ్రైట్ కలర్స్ వచ్చినాయి ఇవన్నీ.
అంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఎవరు ఎలా ఇష్టపడితే అట్లా.
వాళ్ళకి అలా ఈ కాంబినేషన్ అసలు నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ ఇది.
ఆహా, బాగుంది, ఇది చాలా బాగుంది. ఇది
రీల్లో చూస్తే నేను ఒక షాప్లో ఆఫర్లో 30,000కి ఇస్తున్నాడు. ఇది
ఆఫర్ మళ్ళీ 30.
ఆఫర్లోనే 30,000కి ఇచ్చాడు. సేమ్ అదే క్వాలిటీ అదే జరీ, కంపేర్ కూడా చేసుకోవచ్చు. మనము ఓన్లీ 15,000కి ఇస్తున్నాం.
15,000 అండి. ఇలాంటివి చాలా ఉంటాయి, మీరు షాప్కి వచ్చి చూస్తే.
వీటిల్లో కూడా వీడియోలో కాబట్టి మనం అన్నీ చూపించలేము.
అవును, వీడియోలో కాకుండా ఇంకా రియల్గా చూస్తే ఇంకా మంచి మంచి చీరలు మనకి నచ్చిన కాంబినేషన్స్ తీసుకుంటారు ఖచ్చితంగా.
ఒకటి కావాలనుకున్న వాళ్ళు రెండు తీసుకుంటారు, రెండు కావాలన్నా నాలుగు తీసుకుంటారు.
అంటే 15,000లో తీసుకోవాలి అనుకుని బడ్జెట్ పెట్టుకొని వస్తే ఇక్కడ 2 తీసుకోవచ్చు.
100%
అదో 20,000 కొనాలనుకుంటే మళ్ళీ 2 తీసుకోవచ్చు.
రెండు తీసుకుంటారు. సగానికి సగం మిగులుతుంది మనకి కాంబినేషన్.
ఆరెంజ్, ఆరెంజ్కి గ్రీన్ ఎక్సలెంట్ ఉంది. ఇవి 15,000లో.
ఏదైనా ఇందులో 15,000. ఈ సిల్క్ ఫాస్ట్ జరీ మొత్తము 15,000 ఉంటుంది. ఇది 1 గ్రామ్ జరీ అంటారు ఇది బయట.
ఇది బాగుంది చూడండి, మెరూన్ కాంబినేషన్ లావెండర్కి. ఇక్కడ సిల్వర్ జరీ బార్డర్ వచ్చేసేటప్పటికి గోల్డ్.
అసలు ఒకదాని మించిన కాంబినేషన్ ఒకటి.
ఇలాంటి కాంబినేషన్కి ఇందాక వేరే బార్డర్ చూసాము, ఇది కాస్త రెడ్ చూసాము, ఇది కాఫీ షేడ్.
రెడ్.
15,000లో తీసుకోవచ్చండి, ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు.
గోధుమ కలర్కి గ్రీన్.
బాగుంది కదా,
బయట దొరకని కూడా దొరకట్లేదు ఇది.
కొంచెం డిఫరెంట్ కాంబినేషన్. కరెక్ట్ గోధుమ కలర్కి మంచి గ్రీన్ తీసేసుకున్నారు.
గ్రీన్. అంతేకాదు వింటేజ్ కూడా 15,000కే ఇచ్చేస్తున్నాం.
ఆహా, array ఇది ఎంత బాగుంది.
Pure handloom silk mark vintage saris కూడా 15,000 మన దగ్గర.
చాలా చాలా బాగుంది చీర. ఆహా, పళ్ళు మళ్ళీ కాంట్రాస్టా, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్టా, ఎంత బాగుందండి.
కాంట్రాస్ట్. ఇదిగోండి రెడ్,
రెడ్ మొత్తం చెక్సే, జీరో చెక్స్.
స్మాల్ చెక్స్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే మేడం
అదిరిపోతుంది కదా, సెలబ్రిటీ లుక్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ లెవెల్. ఇంకా అసలు బాటిల్ గ్రీన్ కానీ డార్క్ బ్లూ కానీ.
మనం కట్టుకునే చీరని ఇంకాస్త అంటే మంచి బ్లౌజ్ ప్యారప్ చేసుకుంటే
ఇది చూడండి ఒకసారి.
బాగుంది సార్. ఇదైతే 35,000 అంటే సరేలే అని అనుకునే విధంగానే బయట
క్వాలిటీ మనం కాంప్రమైజ్ అవ్వం, డిజైన్ కూడా కాంప్రమైజ్.
15,000?
15,000.
ఎంత బాగున్నాయి చూడు. కళ్ళు అంటే నాకే అట్లా అనిపిస్తుంది. వచ్చి చూసిన వాళ్ళకి కూడా ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
ప్రతి కలెక్షన్ కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఎన్ని డిజైన్స్ చూడండి అసలు, ఒక్కదానికి ఒకటి సంబంధం లేదు. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా కంప్లీట్ డిఫరెంట్గా ట్రెండింగ్లో ఉన్న కాంబినేషన్స్, మళ్ళీ ఓల్డ్ అలా కాకుండా ట్రెండింగ్ కంప్లీట్.
అవును.
ఇది రెడ్లో ఇది ఒక డిజైనర్ పీస్. ఇది బార్డర్ 2D border వస్తుంది మనకి, కడి బార్డర్ విత్ జెరీ మీనాకారి వీవింగ్ వస్తుంది. మళ్ళీ శారీలో బుటా కూడా కంప్లీట్. ఇది కూడా 14,999.
14,999 చూడండి, 15,000కే వచ్చేస్తుంది ఈ చీర కూడా. డిజైనర్ మొత్తం.
రెగ్యులర్గా కట్టే వీవింగ్ కాకుండా డిఫరెంట్. నెక్స్ట్ మనకి జెరీ బై జెరీ ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ కూడా zari by zari saris, pure handloom silk certified. ఇవి కూడా 10,999కి ఇచ్చేస్తున్నాం మనం.
10,999.
10,999, 11,000కే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్.
ఓకే.
శారీ అంతా మీనాకరి. బయట మార్కెట్లో 25,000 ఉన్న ఈ చీరలు మనం ఆఫర్లో 10,999కి ఇచ్చేస్తున్నాం. చూడండి అసలు ఎంత డిఫరెంట్ బార్డర్స్ కానీ క్వాలిటీ కానీ ప్రతిదీ కూడా యూనిక్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా 10,999 వస్తున్నాయి మనకి. వీటిలో కూడా చాలా డిజైన్స్.
లెహరియా కాన్సెప్ట్లో వచ్చింది ఈ చీర అయితే.
ఇదిగోండి, 3D weaving అసలు
ఇది చూడండి ఎలా ఉందో చీర.
కంచి హ్యాండ్లూమ్లోనే 3D weaving, complete exclusive sari ఇది. సో బయట అంతా కూడా 25,000 నడుస్తుంది మేడం.
ఇది ఒక్కసారి టర్న్ చేద్దాం. చాలా డిఫరెంట్ ఉంది చీర, ఎక్కడ చూడలేదు ఇట్లాంటి డిజైన్.
బయట అంతా 25,000 ఈ శారీ
ఖచ్చితంగా సేల్ చేస్తారు.
100% చెప్తున్నా. ఒకటి కావాలనుకున్న వాళ్ళు 4-5 కొనుక్కుని వెళ్ళిపోతారు హ్యాపీగా. ఇంత పెద్ద బార్డర్ ఎక్కడైనా 11,000 ఇస్తారో చూడండి.
11,000 ఇది కూడా.
11,000 ఇంత పెద్ద బార్డర్ డిజైన్ చూడండి. శారీ అంతా మీనాకారి. మళ్ళీ
ఇది కూడా తలంబ్రాలకి ఎల్లో చీర తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసేసుకుంటారు కదా.
బార్డర్ స్టైల్ చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఇచ్చాడు వీవింగ్.
మంచి పెద్ద బార్డర్ ఉంది కాబట్టి పట్టులంగా కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది హల్దీగా లేదా ఇలా చాలా ఎక్స్క్లూజివ్ శారీస్ అసలు.
హల్దీకి కూడా
మనకి ఈ శారీ రెగ్యులర్గా వచ్చే designs.
పీచ్ బార్డర్ బాగుంది కదా.
Pastel, complete pastel like చేసే వాళ్ళకి ఇది ఎక్సలెంట్ పీస్ అని చెప్పచ్చు.
మంచిగా వర్క్ చేయించుకుంటే ఇంకా దీన్ని మించి ఉండదు. ఇది చూడండి, క్రాస్గా లెహరియా ప్యాటర్న్ తీసుకుని అందులో వీవింగ్లో కొత్త డిజైన్ తీసుకున్నారు
మళ్ళీ హ్యాండ్లూమ్లో వీవింగ్ వస్తుంది.
హ్యాండ్లూమ్లో. ఇదైతే ఒక్కసారి టర్న్ చేసి కూడా చూద్దాం. ఇలా చూడండి, గోల్డెన్ ఎల్లో లావెండర్ ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చారు మ్యాచింగ్ అంతా. సో ఇంకొకటి ఒకటి అబ్బా ఇది బాగుంది అనేలోపు దాన్ని మించి ఇంకొకటి కనబడుతుంది.
ఒకదాని మించిన శారీ ఒకటి అసలు.
11,000 ఏనా?
ఇవన్నీ 11,000.
ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం అండి.
రీసేల్ చేసుకున్న వాళ్ళకి అవును.
మంచి ప్రాఫిట్స్తో సేల్ చేసేసుకోవచ్చు.
నెక్స్ట్ మీనాకారి శారీస్. బయట మార్కెట్లో 22,000 అమ్మే ఈ మీనాకారి శారీ మన దగ్గర జస్ట్ 13,000 ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ mark వస్తుంది.
13,000 రూపీస్, 13,000.
13,000 మాత్రమే.
లావెండర్ లైట్ పర్పుల్ బార్డర్లో మీనాకారి సిల్వర్ జరీ, ఏం కావాలి చెప్పండి.
ఒకదాని మించిన శారీ ఒకటి
నిజంగా చీరలు కూడా ఎట్లున్నాయంటే పెద్ద పెద్దగా నగలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇవి మంచిగా ఉన్నాయి.
లేదు.
సింపుల్గా పెట్టుకున్నా కూడా బాగా కనబడతాయి.
ఎందుకంటే మనం అన్ని కాంబినేషన్స్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ కాంబినేషన్స్ పెట్టాము.
ట్రెండింగ్ కాంబినేషన్స్, ఈ బార్డర్ మీనాకారి అనేది కొత్తగా బాగుంది.
బార్డర్ మీనాకారి కంప్లీట్ యూనిక్ ఇంక ఇవి.
ఇంకా అసలు మనం కట్ వర్క్ డిజైన్ ఏమైనా వేయించుకోవాలనుకున్నా వీటికి బాగా కనబడతాయండి. ఇంకా
వీటిల్లోనే డబల్ వార్ప్ వచ్చింది మేడం. ఇవి కాంట్రాస్ట్ మీనాకారి మనకి బార్డర్.
ఓ
ఇది బయట మార్కెట్లో 28,000 నుంచి 35,000 అమ్మే ఈ శారీ మన దగ్గర కేవలం 16,000 మాత్రమే.
16,000లో కొనొచ్చు.
బ్లౌజ్ చూసి ఎంత రిచ్గా ఇచ్చాడో, ఇంకా వర్క్ చేయించాల్సిన అవసరం కూడా లేదు,
ఇది కుట్టించుకున్నా కూడా బాగుంటుంది. ఒకసారి ఇది ఒకసారి వర్క్ ట్రై చేసుకోవచ్చు.
ఏదైనా చేసుకోవచ్చు. ఇదిగోండి పేస్టల్స్ బాగా అడుగుతున్నారు ఇప్పుడు, డార్క్ ఎవరు అడగట్లేదు. సో పేస్టల్స్ అడిగే వాళ్ళ కోసం కూడా
పేస్టల్స్లోనే ఇంత కొత్త కాంబినేషన్స్ డిజైన్స్ తేవడం చూడండి.
డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ వచ్చింది మనకి ఇందులో కూడా. ఈ మీనాకారీలో కూడా ఇవన్నీ కూడా మనకి 16,000 అసలు.
అది ఇంకా హైలైట్ ఉంది ఆ పీస్.
ఇదిగో
పింక్ ఆనంద బ్లూ, ఆ పింక్ జరీ బార్డర్లో మీనా.
కంప్లీట్ డిఫరెంట్. ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, 4-5 షాపులు కంపేర్ చేసుకుని తీసుకోవాలి.
అయ్యో ఈ చీర చూస్తే అయితే 50,000 అంటే పక్కకు ఉంటారేమో అట్లా ఉంది ఇది.
100%.
షాప్ని బట్టి సేల్ చేస్తారు, ఇంకా మనం అలా ఆలోచించక్కర్లేదు. కానీ ఇక్కడ మీ దగ్గర ఇప్పుడు 13,000 16,000 16,000.
16,000 డబల్ వార్పు. 13,000 ఏమో మనకి ఈ మీనాకారి వస్తుంది.
ఇంతకు ముందు చూసినవి.
ఇవన్నీ కూడా సింగిల్ వార్పు వస్తాయి. ఇవన్నీ ఏంటంటే డబల్ వార్పు కాంట్రాస్ట్ బార్డర్స్. ఇది చూడండి, కంప్లీట్ సెలబ్రిటీ శారీ ఇది. గోల్డ్లోనే గోల్డ్ మీనాకారి వచ్చింది మనకి, సిల్వర్ మీనాకారి వచ్చి ఇది కూడా 16,000 మాత్రమే.
ఇది చాలా బాగుందండి, సెలబ్రిటీ చీర.
ఇప్పుడు కొంతమంది పెద్ద బార్డర్స్ అడుగుతున్నారు, వాళ్ళ కోసం
పెద్ద బార్డర్లో కూడా రెగ్యులర్గా కాకుండా
బార్డర్లా కాకుండా వీవింగ్ లాగా ఇచ్చాము. కంప్లీట్ బార్డర్లా కాకుండా కంప్లీట్ వీవింగ్, గోల్డ్, మొత్తం గోల్డ్.
గోల్డెన్, మళ్ళీ అది గోల్డెన్ చీర చూడండి. దీనికి కూడా లైట్ పర్పుల్ కాంబినేషన్తో టర్నింగ్ బార్డర్ తీసుకున్నారు. ఇది 16ఏనా?
16,000 మేడం.
16,000 మాత్రమే.
ఇదిగో
సగానికి సగం పెట్టుకొని కూడా సేల్ చేస్తారేమో అలా ఉంది.
హ్యాపీగా బయట తీసుకున్న మనకు తెలిసిన బోటికి వాళ్ళే మన దగ్గరికి డబల్ ఇస్తారు ప్రైజెస్.
అవును, కొంచెం మంచి వర్క్ బ్లౌజ్ సెట్ చేస్తే ఇంకా.
పళ్ళు నెక్స్ట్ లెవెల్ అసలు. ఇదిగోండి, ఇది చూడండి,
అమ్మో ఇది చూడండి, మ్యాటీ గోల్డ్ లుక్ అండి. దానికి కాంట్రాస్ట్ కాంబినేషన్ చూడండి. బొటిక్స్ వాళ్ళు తీసుకెళ్ళి మంచిగా చేసుకోవచ్చు హ్యాపీగా.
హ్యాపీగా వెళ్ళిపోతాం మనకి
16,000 రూపీస్.
16,000. నెక్స్ట్ మనకి బ్రైడల్ ఉంది.
సో వచ్చేసామండి.
బ్రైడల్ ఇంకా ప్యూర్ 1 గ్రామ్ మీనాకారి హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా ఈ చెప్పాల్సిన అవసరం లేదు. బయటికి మనకి సగానికి సగం తగ్గింపు ఉంటుంది కదా, అంతేకాదు ఈ సగానికి సగం తగ్గింపులో ఇందులో ఫ్లాట్ 60% ఇస్తున్నాం. ఫ్లాట్ అప్ టు కూడా కాదు, న్యూ స్టాక్ మీద మనం ఫ్లాట్ 60.
ఏ చీర తీసుకున్నా 60% ఉంటుంది.
ఇందులో ఏది ఈ ర్యాక్స్లో ఏ శారీ తీసుకున్నా కానీ ఫ్లాట్ 60% ఆఫర్. ఇదిగో ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మీనాకారి 1 గ్రామ్ కదా, 60,000 శారీ. నార్మల్గా మనం 30,000 బయట 60ది మనం 30కి ఇస్తున్నాం. ఈ ఆఫర్లో 24,000కు వస్తుంది ప్యూర్ 1 గ్రామ్ హ్యాండ్లూమ్ శారీ.
24,000కు వచ్చేస్తుంది.
24,000కు వచ్చేస్తుంది.
ఇలా అండి. అంటే ఇది 60,000 ఉంది కాబట్టి ఆ ప్రైస్, ఇంకా ఆ ప్రైస్ని బట్టి మనకు వచ్చే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంటుంది.
ఇది కూడా మనకి 60,000 ఉంది. 1 గ్రామ్ జరీ వస్తుంది.
సేమ్ సెలబ్రిటీ చీర.
చూడండి, గోల్డ్ సెలబ్రిటీ శారీ మనకి జస్ట్ 24,000కి ఇస్తున్నాం. Pure handloom. Customers ఏంటంటే ఓ అందరు ఇదే చెప్తారు కదా అంటే ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే మీకే అర్థమవుద్ది.
చూడండి, చూస్తే తెలుస్తుంది.
4-5 షాపులు కంపేర్ చేసుకుని తీసుకోండి, మా దగ్గర తీసుకోమంటలేదు. 4-5 షాపులు కంపేర్ చేసుకుని ఎక్కడ బెస్ట్ ప్రైస్ వస్తుందో అక్కడ తీసుకోవచ్చు.
అక్కడ అది మన ఇష్టం కదండి.
అది ఎక్కడ బెస్ట్.
వచ్చి చూసి ఓకేనా కాదా, వీళ్ళు జెన్యున్గా ఇస్తున్నారా లేదా.
ఇదిగో క్వాలిటీ బయట ఇది 70,000.
నైస్.
నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఏ కస్టమర్కైనా, జూబ్లీ హిల్స్ ఇది అటు సిటీ మియాపూర్ నుంచి ఇటు ఎల్బీనగర్ దాకా ఎక్కడైనా కంపేర్ చేసుకుని 70-80 వేలు అమ్ముతున్నారు పెద్ద స్టోర్లో. మనము సగానికి సగము ఇప్పుడు ఆఫర్లో మనకి 35,000కు వస్తుంది సార్.
35,000?
70-80 వేల రూపాయల చీర కూడా 35,000కు వస్తుంది. నేను చెప్పింది నమ్మకండి, కానీ వచ్చి విజిట్ చేయని వర్త్ కాదని నాది గ్యారంటీ
అంటే అవును. ఇప్పుడు కొంతమంది 1 ల్యాక్ది కొనాలి, వాళ్ళ బడ్జెట్ని బట్టి అనుకుంటారు. పెళ్లి చీర 1 ల్యాక్లో తీసుకోవాలి అని వాళ్ళకి కోరిక.
అనుకుంటారు. అవును,
ఇది 1 ల్యాకే బయట 1 ల్యాకే.
1 ల్యాక్ బయట 1 ల్యాక్ వేస్తున్నారు, 70-80 వేలకి ఇస్తున్నారు. మనము జెన్యున్ రేట్ 70 వేసి 35కి ఇప్పుడు ఆఫర్లో.
35కి ఇస్తున్నారు.
నార్మల్గా మనం 40-45 ఇచ్చేది కూడా ఈ కంచి మేళాలో జస్ట్ 35,000కి ఇచ్చేస్తున్నాం. ఇవే కాదండి, మొత్తం ఎంటైర్ స్టాక్ కంచి ఇందులో ఏదైనా కానీ 60% ఫ్లాట్ అనేది ఇస్తున్నాం మనం.
సో ఒక్కొక్క చీర ఒక్కొక్క ఆనిముత్యాల్లాగా ఉంటాయి. ఇంకా చూడడానికి రెండు కళ్ళు సరిపోవు.
అసలు సూపర్ అద్భుతాలు ఇంకా శారీస్ ఇంకా. అవును,
కానీ ఇంకా చిన్న వీడియో మనది అన్ని చూపించాలంటే కష్టమండి. అండ్ మనకి రేపటి నుంచి నవంబర్ 6 నుంచి పెద్దవి
అంటే వీడియో ఏమో చిన్నది, ఆఫర్లు ఏమో పెద్దవి, చాలా ఆఫర్స్ ఇంకా. అసలు ఇంకా మనం సగం చూసాం, ఇంకా సగం ఆఫర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఉంటాయి. సో నవంబర్ 6 నుంచి 10th వరకు లైట్ వెయిట్ వింటేజ్లో చూద్దాం.
ఇంకా వింటేజ్ వెంకటగిరి మేడం, బయట మార్కెట్లో ఏంటంటే ఇవన్నీ డబల్ వార్పు జరీ 22 మార్క్ కౌంట్ వస్తుంది మనకి.
ఇంకా వెంకటగిరి
బయట అంతా ఇది మనకి 20,000 25,000 సింగిల్ వార్ప్ అమ్ముతున్నారు. కానీ మనం డబల్ వార్ప్ శారీసే 13 నుంచి 16,000కి ఇస్తున్నాము.
13,000 to 16,000లో వస్తాయి.
16 వీటి మీద 5% అడిషనల్గా ఇప్పుడు ఈ మేళాలో ఆఫర్ ఇస్తున్నాం మనం.
ఆహాహా, వీటిపైన అయితే ఎప్పుడు ఇవ్వలేదండి.
ఎప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు 5% అనేది ఆఫర్ ఇస్తుంది.
కాకపోతే
ఇంకోటి కాంబినేషన్స్ కానీ బార్డర్స్ కానీ ప్యూర్ వెంకటగిరి డబల్ వార్ప్ వస్తుంది మనకి.
13,000 ఉన్న 5% మనకి డిస్కౌంట్ అవుతుంది.
ఏ ప్రైస్ ఉన్నా కానీ 5% ఇందులో.
13,000 to 16,000 దాంట్లో 5% డిస్కౌంట్.
బార్డర్ కానీ వీవింగ్ కానీ చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఉందో.
బాగుంది. ఈ రెడ్ది కూడా, ఇది కూడా చూపిద్దాం ఒకసారి. ఇది వెంకటగిరి కదా.
ఇవన్నీ వెంకటగిరి ప్యూర్. ఇవే కాదు ఇంకా వింటేజ్ బయట బాగా చెక్స్ చెక్స్ అడుగుతున్నారు కదా, ఈ ప్రీమియం క్వాలిటీ 8,000 అమ్ముతున్నారు. కానీ మనము లాస్ట్ టైం కూడా 5,000కి ఇచ్చాం కదా, ఈ కంచి మేళాలో 4,000కి ఇవన్నీ కూడా
4,000.
4,000 ఇవన్నీ మొత్తం
Premium vintage collections.
premium Vintage కలెక్షన్లో ఇదైతే 5,000 పడుతుంది మనకి. లైట్ వెయిట్ కంచి వస్తుంది మనకి. ఇదిగోండి, బయట మార్కెట్లో వాళ్ళు అమ్మేదంతా బెంగళూరు ఐటమ్, ఇది మనకి ప్యూర్ కంచిలో వస్తుంది మనకి.
అవునవును.
బెంగళూరు ఐటమ్కి దీనికి ఏంటంటే అది పాలిస్టర్ మిక్స్ వస్తుంది, ఇది పాలిస్టర్ రాదు, అది తేడా.
ఓకే, అది తేడా.
బార్డర్స్ కూడా ఇలా రావు మనకి,
తక్కువ రేట్లు ఉంటాయి కానీ మనకు తెలియదు కదా ఏదేంటి అని.
తెలియదు ఈ క్వాలిటీ తెలియదు. మనం ప్రతిసారి కూడా క్వాలిటీ చెప్తాము. ఇంకా ఇప్పుడు వింటేజ్ అయితే చాలామంది పెద్దవాళ్ళేంటి పిల్లలేంటి బ్లౌజెస్ డిఫరెంట్ చేయించుకుని అడుగుతున్నారు కదా, చూడండి ఇవన్నీ కూడా pure handloom silk mark vintage saris అండి. ఇవన్నీ కూడా మనకి 6,500కి ఇచ్చేస్తున్నాం, 6,500కే.
6,500 రూపీస్.
ఎంత యూనిక్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా అసలు ఇది.
ఇది బాగుంది, లైట్ కలర్.
అంటే ఇప్పుడు ఇలాంటి కలర్స్ ఎక్కువ తీసుకుంటున్నారు, కాంట్రాస్ట్ మ్యాచింగ్ సెట్ చేసేస్తున్నారు కదా.
ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ ఇవన్నీ కూడా అవే.
ప్యూర్ అండి.
మనకి కాంట్రాస్ట్ వచ్చేటప్పటికి ఫ్లాట్ 50% ఆఫర్ నడుస్తుంది. ఇలా కాంట్రాస్ట్లోకి వెళ్ళేటప్పటికి వింటేజ్లోనే ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% ఆఫర్.
దీనిపైన ఉన్న రేట్ పైన,
దీనిపైన ఉన్న రేట్ పైన అంతా కూడా ఫ్లాట్ 50% వస్తుంది మనకి.
చూడండి ఇట్లా
డిఫరెంట్ డిఫరెంట్గా చాలా డిజైన్ మనం తీసే కొద్దీ వస్తూనే ఉంటాయి.
అంటే చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇలా
అంతేనా? ఇక్కడ చూడండి మేడం, ఇది
ఇవి మర్చిపోయాను, చూపించలేదు మనం.
అసలు అందరూ పెట్టుబడులకి చిన్న చిన్న అకేషన్స్కి పట్టు చీర కట్టాలంటే ఇబ్బంది పడతారు కదా. మనం ఇచ్చే రేటు ఇబ్బంది కాదు కదా. ఇంకా చిన్న ఫంక్షన్ కూడా పట్టు చీర కట్టుకుంటారు. ఇంకా ఇంట్లో పని చేస్తూ కూడా పట్టు చీర కట్టుకుని పని చేయొచ్చు, అంత మంచి ప్రైస్.
అవును, అంటే <laughs> అమ్మో ఇదేదో టైటిల్ బాగుంది,
ఇంట్లో పని చేస్తూ కూడా పట్టు చీర కట్టుకుని అసలు ఇది
బాగుంది చీర అయితే.
అసలు ఎలా ఉంది ఇది. బయట మార్కెట్లో 7,000 8,000 అమ్ముతున్నారు కదా, మనం ఏ రేట్కి ఇస్తున్నాం గెస్ చేయండి.
ఓ 3000 అలా,
అనుకో 2,000 నుంచి 2,500 లోపే ఇస్తున్నాం.
2000 నుంచి 25?
2000 నుంచి 25 లోపే.
ఆహాహా.
ఇవన్నీ కూడా ఇంకోండి
పట్టు చీర కట్టుకోవాలంటే భయపడక్కర్లేదు నిజంగానే.
అసలు చెప్తాను కదా, ఇంకా ఇంట్లో వంట చేసడానికి ఒక చీర, సాయంత్రం పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకోవడానికి ఒక చీర అలా కట్టేసుకోవచ్చు మనకి.
ఎందుకంటే 1000 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి కదా.
1000 రూపాయల నుంచి పెట్టుబడులకి. ఇవి కూడా ప్రీమియం క్వాలిటీ, అంటే ఎంతసేపు అయినా ఈజీగా క్యారీ చేయొచ్చు మీరు.
అవును, ఇవి కూడా ప్రీమియం.
ఆ రింగ్ మనకి హీట్ రావడం కానీ, ఫ్యాన్సీ శారీ కట్టడం ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో ఈ ప్రీమియం క్వాలిటీ అంత కంఫర్టబుల్గా ఉంటుంది మనకి.
అట్లా కదా.
అసలు రింకిల్ ఫ్రీ శారీ అయితే మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది మనకి.
డిజైన్స్ బాగున్నాయి మళ్ళీ.
కంప్లీట్ ప్రతి శారీ కూడా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఏముందిలే, ఎప్పుడు చూసిన డిజైన్సే అనుకో అక్కర్లేదండి, చాలా బాగున్నాయి డిజైన్స్.
ఒకదాని మించింది ఒకటి వస్తుంది మనకి.
ఇంకొకటి మనకి వీడియో కోసం కొన్నే చూపిస్తారు, ఆ ఉన్న లిమిటెడ్ టైంలో కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తారు.
అన్నీ చూపించకుండా
అదే మీరు స్టోర్కి విజిట్ చేశారనుకోండి అన్నీ చూసుకోవచ్చు, కొంచెం టైం తీసుకొని రావాలి, అన్నీ చూపిస్తారు వీళ్ళు చక్కగా. ఇలా చూడండి, ఇవి 2000 నుంచి 2500 మాత్రమే,
500 లోపే ఇస్తున్నాం ఈ ఆఫర్లో. ఈ 4 డేస్ మాత్రమే
25 వరకు వచ్చేస్తాయి ఈ చీరలు ఇప్పుడు చూపించిన.
25 వరకు వచ్చేస్తుంది. ఇందులో రేషం కూడా అవి కూడా చూపిద్దాం. అంతేకాదు రేషం శారీస్ కూడా బయట 5000 6000 ఈ రేషం శారీస్ అన్నీ కూడా మనము జస్ట్ 2999కే ఇచ్చేస్తున్నాం.
2999.
2999.
ఎంత బాగుందో చూడండి అసలు చీర.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే డిఫరెంట్. ఇంకా
ఎల్లో కలర్ మీనాకరీతో చూసామండి ఇందాక, ఇది వితౌట్ మీనా ఎల్లో
మీనా గారి క్వాలిటీ ప్యూర్ని ఏమాత్రం తీసిపోదు మేడం.
తీసిపోదు.
ఎందుకంటే క్వాలిటీ మంచి క్వాలిటీ, జరీ పర్సంటేజ్ కాకపోతే పవర్ లూమ్ ఇది.
ఆహా,
అందుకని మనం ప్రైస్ తక్కువ వెళ్తాం. హ్యాండ్లూమ్ ఏంటంటే లేబర్ కాస్ట్ ఎక్కువ పడుతుంది, వర్కింగ్ డేస్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఇది క్వాలిటీ మనం ఇచ్చే క్వాలిటీ బయట సెమీ ఇస్తారు, మనం ఏంటంటే ప్యూర్ ఇస్తాం.
అది పింక్ గ్రీన్ ఇందులో కూడా వచ్చింది చూడండి, ఆఫ్ వైట్ మెరూన్.
అసలు డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా ఒకదా
3000లో తీసేసుకోవచ్చు, అది కూడా ఈ 4 డేస్ ఆఫర్లో.
ఇందులో మీనాకారి బార్డర్స్ కూడా 3000కే ఇచ్చేస్తున్నాం మనం.
ఈ నవంబర్
ఇవన్నీ కూడా ప్యూర్ ప్యూర్ లాగే ఇంకా మనకి ప్యూర్ని ఏమాత్రం కూడా తీసిపోవు. అంతేకాదు ఇంకా మనం కస్టమైజేషన్ చేస్తాం కదా, ఇదిగోండి కస్టమైజేషన్ కూడా ఎంత బాగుంది చూడండి.
ఆహా, కస్టమైజేషన్ చేశారా?
ఫ్రాక్ మనమే కస్టమైజ్ చేసేసి.
ఓకే, సూపర్ ఉంది.
చిన్న పిల్లలు కూడా మంచి మంచి ఫ్రాక్స్ మంచి మంచి ఆఫర్స్లో. ఇంతే కాదు మేడం, ఫ్యాన్సీ అయితే క్లియరెన్స్ సేల్లో ఫ్లాట్ 60% కొత్త స్టాక్ మీద క్లియరెన్స్ సేల్ మనం తప్ప ఎవరెవరు అవి కూడా రేట్లు కంపేర్ చేసుకోవచ్చు హ్యాపీ.
యా, ఆహా, సో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి అది వచ్చేసి.
ఫస్ట్ ఫ్లోర్లో ఫ్యాన్సీ శారీస్, సెకండ్ ఫ్లోర్ అంటే మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మనకి ఫస్ట్ ఫ్లోర్ పైన అనుకున్నాం కాబట్టి సెకండ్ ఫ్లోర్లో ఫ్యాన్సీ శారీస్
యా, ఇదే ఫస్ట్ ఫ్లోర్, అదే సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ అవునవును అదన్నమాట. సో ఆ ఫ్యాన్సీ చీరల పైన కూడా ఫ్లాట్ 60% ఆఫ్ ఉంది.
60% ఆఫర్. ప్రతి శారీ ప్యూర్, మళ్ళీ రెప్లికాస్ కాదు, ప్యూర్ శారీస్ అవన్నీ కూడా.
అందుకే సాయి ఇందాక అన్నాడు, పట్టు చీరలు అంటే పెళ్ళిళ్ళకి పండగలకి రెండింటికి యూజ్ అయ్యేటువంటి చీరలు ఈ మేళాలో, ఈ కంచి మేళాలో ఇస్తున్నాము అని చెప్పేసి.
అవును,
ఇంకా డేట్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి, నవంబర్ 6 నుంచి 10th వరకు.
నంబర్ 6 నుంచి 10th వరకు.
సో కంచి మేళాకి అందరూ ఆహ్వానితులే, అస్సలు లేట్ చేయొద్దు, వచ్చేసేయండి. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.